Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్గా చాలామంది ఏంటంటే మన విజయనగరం ప్రాపర్టీస్ వీడియోస్ చూసేవారు చాలామంది కస్టమర్స్ ఇండివిజువల్ హౌస్ల కంటే సైట్ల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి. సో వాళ్ళ కోసం బెస్ట్ ఆపర్చునిటీ ಅಂತ చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్గా నేను లాస్ట్ ఒక 10 డేస్ బ్యాక్ కూడా, 1 వీక్ బ్యాక్ కూడా చాలామంది కామెంట్స్ రూపంలో అడిగారు, సార్ రామనారాయణ టెంపుల్ వైపు ఏవైనా సైట్లు ఉన్నా ఏవైనా పోస్ట్ చేయండి అని అడిగారండి. ఆ ఏరియా ఎందుకంటే చెప్తున్నాను, ఇప్పుడు డీమార్ట్ వచ్చిన కాడి నుంచి రామనారాయణ టెంపుల్ దగ్గర చాలా స్పీడ్ డెవలప్మెంట్ అవుతుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా అక్కడ వచ్చి చూడండి, చాలామంది ఆ ఏరియా అంది ఏదో దూరం అనేసుకుంటున్నారు. డీమార్ట్ నుంచి జస్ట్ 1 km distance అండి. అందులో ఏంటంటే చుట్టుపక్కల ఉడా లేఅవుట్, కేవీఆర్ ఎస్టేట్స్, అక్కడ చాలా అపార్ట్మెంట్లు కన్స్ట్రక్షన్ కూడా అవుతున్నాయండి. మంచి ప్రైస్కి వెళ్తున్నాయి. మీ ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకున్న చాలామంది బిల్డర్స్ కూడా ఒకవేళ, ఎందుకంటే ఇప్పుడు నేను పెట్టిన బిట్ ఏంటంటే ఒకవేళ ఫ్యూచర్లో తీసుకున్న రెండు బిట్లు యాక్చువల్గా ఇవి మీరు ఫ్యూచర్లో తీసుకున్నా సరే ఆ బిట్ అనేది డెవలప్మెంట్కి చేసుకోవచ్చు. మీ దగ్గర అంత అమౌంట్ లేకపోయినా ఒక ఇద్దరు ముగ్గురు కలిసి అయినా మంచి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత మీకే అర్థమవుతుంది ఆ ఏరియా ఎంత స్పీడ్గా డెవలప్మెంట్ అవుతుందని. మీ పర్టికులర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయలేదు, చూపించలేదు. లాస్ట్ ఒకవేళ ఆ ఏరియా ఏదైనా మీకు డెవలప్మెంట్ ఫుల్ వీడియో చూడాలంటే నా వీడియోలో ఉంది చూడండి సార్. 7 డేస్ బ్యాక్ నేను పోస్ట్ చేస్తాను. ఆ ఏరియా అందుకే అంత స్పీడ్ డెవలప్మెంట్ అవుతుంది. మీకు ఇన్వెస్ట్మెంట్ రూపంలో best opportunity sir. First of all ఇది 261 గజం అండి, 261. అండ్ సెకండ్ ఏంటంటే 200 గజాలు. 200 గజాలు అనేది నార్త్ ఫేసింగ్, 261 గజాలు అనేది నార్త్ వెస్ట్ కార్నర్ అండి. మంచి ప్రాపర్టీ. అవి ఏంటంటే 40 ఫీట్ రోడ్స్, అవన్నీ ఎక్సలెంట్. వాళ్ళు చెప్పడం ఏంటంటే 22,000 చెప్తున్నారండి. ప్రైమ్ లొకేషన్, సిట్టింగ్లో కూర్చుంటే మంచి రేటుకి వర్కౌట్ అవుతుందండి. ఒకవేళ ఈ బిట్లో మనకి బ్యాంక్ లోన్ కావాలన్నా బ్యాంక్ లోన్ వస్తాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా చాలామంది ఏంటంటే పంచాయతీకి బిట్టు కొనిసిన తర్వాత వాళ్ళు బ్యాంక్ లోన్కి రాక ఇబ్బంది పడుతుంటారు. ఉడాకేవే ఉండవండి. ఒకవేళ మీరు ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్మెంట్ అందు పక్కన పెట్టండి, ఈ బిట్టు కొనిన తర్వాత గజం మీద మంచి మనకి ఎస్బీఐకైనా దేనికైనా మనకి హెచ్డిఎఫ్సి ఏ బ్యాంక్లో వెళ్ళినా బ్యాంక్ లోన్ వస్తుంది సార్. ఫర్దర్కి ఏదైనా దీని గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేస్తారు సార్, కాల్ చేయండి. అండ్ సెకండ్ ఏంటంటే ఇందులో 260 గజాలు రెండు ఫ్యామిలీస్ ఎవరైనా హౌస్ కన్స్ట్రక్షన్కి చాలా బాగుంటుందండి. 130 130 రెండు బిట్లు, ఎందుకంటే కార్నర్ బిట్ కాబట్టి చాలా ప్రైస్, రీజనబుల్ ప్రైస్. వాళ్ళు చెప్పింది ఏంటంటే అసలు ఈ ఏరియాలో దొరకడం కష్టం. చాలామంది అడుగుతున్నారు సార్ రామనారాయణ టెంపుల్ వైపు ఏమైనా బిట్లు ఉంటే చూడండి ఒకసారి మీ హౌస్ కన్స్ట్రక్షన్ చేయడానికి. చూడండి చుట్టుపక్కల అంత ఫుల్ డెవలప్ చూసారు, అపార్ట్మెంట్లు ఎంత వేగంగా కన్స్ట్రక్షన్ అవుతున్నాయో. బిట్టు మిస్ చేసుకోవద్దు సార్. ఒకవేళ మిస్ చేసుకుంటే చాలా బాధపడతారు. ఎందుకంటే ఆ ఏరియా ఎంత డెవలప్మెంట్ అవుతుందో అది మాకు తెలుసు ఆ ఏరియా. ఎందుకంటే మీరు రోజు అటువైపు వెళ్ళి చాలామంది అడుగుతున్నారు కాబట్టి బిట్లు అనేది మాకు దొరకవు. బిట్టు వచ్చిన తర్వాత మళ్ళీ మీరు ఏ ఇన్వెస్ట్మెంట్ సోల్డ్ అవుట్ అయిపోతే కూడా మేము ఏం చేయలేము. అందుకనే ఫర్దర్గా డీటెయిల్స్ కోసం కాల్ చేయొచ్చు సార్. Thank you.